హాయ్ అండి నేను మీ విమలా వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ విమలా ప్రతిపాటి అందరూ ఎలా ఉన్నారండి బాగున్నారు కదా నేను కూడా చాలా బాగున్నాను మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ రోజు కూడా ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అదేనండి రాయలసీమలో ఎంతో ఫేమస్ అయిన అలసంద వడలు గోదావరి జిల్లాలో ఎంతో ఫేమస్ అయిన బొబ్బరి వడలు ఇలా రాయలసీమలో అయితే అలసంద వడలు అంటారు గోదావరి జిల్లాలో అయితే బొబ్బరు వడలు అంటారు ప్రాంతాన్ని బట్టి పేరు మారొచ్చేమో కానీ రెసిపీ మాత్రం రెండు చోట్ల ఒకేలా ఉంటుందండి ఈ అలసందల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది అలాగే ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు ఇలాంటి హెల్దీ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి గోదావరి జిల్లాలో అయితే ఎర్ర ఎర్రబొబ్బర్లు దొరుకుతాయండి ఇక్కడ విజయవాడలో అయితే ఇలాంటి తెల్ల బొబ్బర్లే దొరుకుతున్నాయి కాబట్టి నేను తెల్ల బొబ్బర్లు అయితే తీసుకున్నాను కానీ టేస్ట్ ప్రకారంగా చూస్తే మట్టికి ఎర్ర బొబ్బర్లే చాలా టేస్ట్ గా అనిపిస్తుంది మనకి కందిపప్పు చూడండి ఎర్ర కందిపప్పు కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా అలాగే ఎర్ర బొబ్బర్లు కూడా కొంచెం టేస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది ఏదేమైనా రెసిపీ మాత్రం సేమ్ ఉంటదండి ఫస్ట్ అయితే బొబ్బర్లు తీసుకుని ఒక ఐదు ఆరు గంటలు నానబెట్టుకోవాలి వడలు చేసుకోవడానికి ఒక ఐదు ఆనియన్స్ ని నాలుగు ఇలా చాపర్లు అయితే చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి అండి గా క్లీన్ చేసిన కరివేపాకుని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను ఒకవేళ మీకు అయితే కరివేపాకుని కట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు ఐదారు గంటల పాటు బాగా నానిన ఈ అలసందల్ని మిక్సీ జార్లో లో వేసుకుని పచ్చగా మిక్సీ పట్టుకోవాలండి గ్రైండర్ వేసుకున్నా పర్లేదు కానీ మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోకూడదు ఈ అలసందల్ని కొంచెం నలిగి నలిగినట్టుగా చేసుకుంటేనే వడలు టేస్టీగా అనిపిస్తాయి ఇందులోకే చిన్నగా సన్నగా తరిగిన అల్లం కూడా యాడ్ చేసుకుంటే వడలు తింటున్నప్పుడు మధ్య మధ్యలో ఈ అల్లం ముక్కలు తగిలితే టేస్టీగా అనిపిస్తుంది రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుని కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి కరివేపాకు అల్లం ముక్కలు అలసంద మిక్స్ ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి అలసంద వడలు ఆర్ బర్ వడలు అయితే చేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకోవాలి ఆయిల్ వేడైందా లేదా చెక్ చేసుకోవడం ఇలాగే చేస్తారు కదండి ప్రతి ఒక్కరు ఆయిల్ వేడైన తర్వాత మీకు నచ్చిన సైజు లో చిన్న వడలు తింటారా పెద్ద వడలు తింటారా అన్నది ఆప్షన్ మీదేనండి నేనైతే స్మాల్ సైజు లోనే చేస్తాను మరి పెద్ద పెద్ద వడలు కాకుండా ఇలాగ మీకు నచ్చిన సైజు లో ఇలా వడలు అయితే చేసుకుని డీప్్రై చేసేసుకోవడమేనండి అంతే ఈ అలసంద వడలు చేసుకోవడం చాలా సింపుల్ టేస్ట్ కూడా చాలా బాగుంటది సంద వడలకి కాంబినేషన్ చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటది ఇంకా చట్నీస్ కూడా చాలా బాగుంటాయి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లా తినొచ్చు ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు ఎలా తిన్నా కూడా టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి ప్రోటీన్ ఎక్కువగా ఉంటది కాబట్టి వెయిట్ లాస్ కి చాలా మంచిది ఫైబర్ ఎక్కువగా ఉంటది కాబట్టి మలబద్ధకం బద్ధకం తగ్గుతుంది బొబ్బర్ లో ఎన్నో ఆరోగ్య పోషకాలు ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు ఇలా స్నాక్స్ లాగా తీసుకోండి హెల్త్ కి చాలా మంచిది మా గోదావరి జిల్లాలో అయితే ఈ బొబ్బర్ తోటి పొలగం చేస్తారు చాలా టేస్ట్ ఉంటది దాని కాంబినేషన్ గా స్వీట్ లా తింటారు అంటే బెల్లము నెయ్యి యాడ్ చేసుకుని తింటారు కొంతమంది పచ్చి పులుసు చేసుకుని తింటారు ఎలా తిన్నా కూడా టేస్ట్ సూపర్ ఉంటది ఇలా డీప్ ఫ్రై చేయం కాబట్టి అలా రైస్ రూపంలో తింటాం కాబట్టి ఇంకా హెల్త్ మంచిది ఒకవేళ ఆ రెసిపీ మీకు కావాలంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఆ రెసిపీని అయితే పోస్ట్ చేస్తాను అంతేనండి ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే రాయలసీమలో ఎంతో ఫేమస్ అయిన అలసంద వడలు గోదావరి జిల్లాలో ఎంతో ఫేమస్ అయిన బొబ్బర్ వడలు అయితే రెడీ అయిపోయినాయి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ ఫాలో చేయడం మర్చిపోకండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ఫాలో చేయడం అయితే అసలు మర్చిపోవద్దు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బై ఫ్రెండ్స్